హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఎటువంటి కష్టాలున్నా సరే బాబాగారికి చెప్పుకోండి. బాబాగారు చెప్పుకుంటే కంపల్సరిగా మీ కోరికలు నెరవేరుతాయి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకి five rupees coin, two rupees coin తీసుకువచ్చానమ్మా. నీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఒక కాయిన్ను తాకు తల్లి. నీకు అయిన వాళ్ళు, బంధువులు, స్నేహితులు నీ గురించి ఏమనుకుంటున్నారో, ఎటువంటి శుభవార్త వినబోతున్నారో చెప్పు తల్లి అని మన బాబాగారు ఈరోజు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మన బాబాగారు ఎటువంటి సందేశం తీసుకొచ్చారు అంటే గనక అది అక్షరాల వంద శాతం నిజమవుతుందండి. మనం బాబాగారి మీద నమ్మకంతో వినాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి ఆ సందేశాల్లోనే అర్థం ఏంటో కానీ, పరమార్థం ఏంటో కానీ మనకు అర్థమవుతుందండి. చాలామంది అనుకుంటాం కదండి, మన బంధువులు, మన స్నేహితులు, మనకి ఇష్టమైన వాళ్ళు మన గురించి ఏమనుకుంటున్నారు, మనతో ఎలా ఉంటున్నారు అనేది, వాళ్ళ మనపై చూపించే ఆప్యాయత, ప్రేమ నిజమేనని చాలామంది కూడా డౌట్ వస్తుంటుంది కదండి. ఇదంతా కూడా మన సంతోషంగా ఉన్నప్పుడు వాళ్ళు చూపించే ప్రేమని నిజమే అనుకుంటామండి. కష్టం వచ్చినప్పుడు ఎవరైతే ముందుకు వచ్చి ఆదుకుంటారో వారే నిజమైన బంధువులు, నిజమైన స్నేహితులు ఫ్రెండ్స్. ఇదే మనం గుర్తుంచుకోవాల్సింది. మనం సంతోషంగా ఉన్నప్పుడు మనతో చాలామంది సంతోషంగా ఉంటారు. ఏదైనా కష్టం వచ్చేసరికి వదిలేసి వెళ్ళిపోతారు. అదే మంచి వారైతే ఆ కష్ట సమయంలో కూడా తోడుగా ఉండి వారికి తోచిన సహాయాన్ని వారు అందిస్తారు. అందుకని ఎవరు ఎలాంటి వారో అనేది మనం తెలుసుకోవాలండి. అదే మన బాబాగారు చెప్తున్నారండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ముందుగా అయితే టూ రూపీస్ కాయిన్ తాకమ్మా. ఫ్రెండ్స్, రెండు రూపాయలంటే బాబాగారికి చాలా ఇష్టమైనది, విలువైనది కదండి. రెండు రూపాయలకు మరో అర్థం శ్రద్ధ, సబూరి అండి. బాబాగారు మనకు ఎప్పుడు చెప్పేది శ్రద్ధ సబూరితో కలిగి ఉండమనే కదండి. అటువంటి two rupees coin, five rupees coin అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. తల్లి నువ్వైతే ముందుగా టూ రూపీస్ కాయిన్ ఎంచుకో అమ్మా. రెండు రూపాయలకి మరొక అర్థం తల్లి తండ్రి అంటే మీ అమ్మ నాన్న, అమ్మ నాన్నలతోటి ప్రేమగా నడుచుకో తల్లి. వారు ఎప్పుడైనా సరే నీ మీద కోపడిన తిట్టినా సరే వారి మీద కోపాన్ని పెంచుకోకు. ఎందుకంటే నీ మంచి కోరేది కేవలం నీ తల్లిదండ్రులు మాత్రమే తల్లి. నువ్వు ఇష్టపడే ఆరాధించే దైవం నీ తల్లిదండ్రులు మాత్రమే. నీ మంచి కోరి నీకు సహాయం చేస్తారు అని గుర్తుపెట్టుకో తల్లి. అమ్మ నాన్న ఎంతో కష్టపడి పెంచితేనే కదమ్మా నువ్వు ఈ స్థాయిలో నువ్వు ఉన్నావు అనేది గుర్తుపెట్టుకోవాలి. వారు ఏదో ఒక మాట అన్నారని, కోపంలో తిట్టారు అని వారితో నువ్వు మాట్లాడడం మానేస్తే వారి పరిస్థితి ఎంత బాధ కలుగుతుంది తల్లి. ఎప్పుడు కూడా ఆ విధంగా ఆలోచించకు. వారు ఎప్పుడు కూడా నీ మీద కోపంతో మాట్లాడరు తల్లి. నీకు మంచి జరగాలని, నీకు మంచి చేయాలని ఆలోచనతోటే వారు నిన్ను ఒక మాట అయినా అంటారమ్మా. అది అర్థం చేసుకోకుండా అమ్మా నాన్నలతోటి మాట్లాడడం మానేసి నువ్వు దూరంగా ఉంటే వారి మనసుకు ఎంత బాధ కలుగుతుంది తల్లి. నువ్వు చేసే పనులు వారికి నచ్చలేదు అంటే కేవలం అదేమిటో వారికి తెలియదు తల్లి. అర్థం కాక నువ్వు వారికి వివరంగా చెప్పాలమ్మా. ఎందుకంటే వారు పెద్దవారు అయిపోయారు, పెద్ద వయసుకు వచ్చేశారు. కాబట్టి ఒకసారి నువ్వు దగ్గరగా కూర్చొని వివరించి చెప్పు తల్లి, అందరికీ అర్థమవుతుంది. నువ్వు అర్థమయ్యేలా చెప్పావు అంటే ఏమి చేయాలని అనుకుంటున్నావో వారు దానికి అంగీకరిస్తారు తల్లి. కానీ నువ్వు కోపంతో బాధతోటి ఏదో చెప్పేస్తే నీకు అర్థం కాక ఏదో మాట్లాడతారు, నీపై కోపం తెచ్చుకుంటారు. కాబట్టి నువ్వు పెద్దవారు కాబట్టి వారికి అర్థమయ్యేలాగా వివరంగా చెప్పమ్మా. చెప్పి నీకు ఏదైతే కావాలో ఆ కోరిక అనేది నెరవేర్చుకో. అప్పుడు నీ కోరిక అనేది నెరవేరితే నువ్వు సంతోషంగా ఉంటావు, వారు సంతోషంగా ఉంటారు. కాబట్టి అమ్మా నాన్నల్ని ఎప్పుడూ కూడా నిర్లక్ష్యం చేయవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే తల్లిదండ్రులు తిట్టకూడదు. వారు తిట్టారు అంటే నువ్వు గడప దాటకుండానే నీకు చెడు జరుగుతుంది తల్లి. ఇది అక్షర సత్యం, నేను చెప్పేది నిజం తల్లి. ఫ్రెండ్స్, ఇది అక్షరాల నిజమండి. మనం తల్లిదండ్రులను మనసు కష్టపెట్టకూడదండి. ఎందుకంటే వారు దైవంతో సమానం కదండి. వారు బాధతోటి తిట్టుకోకూడదండి. ఎందుకంటే మనం చెప్పిన మాట వినలేదు అని వారి మనసులో ఏ కొంచెం తిట్టుకున్నా సరే మనం గుమ్మం దాటక ముందే మనకు అది చెడు జరుగుతుందటండి. ఇది అక్షరాల సత్యం అండి, పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మన బాబా భక్తులందరికీ కూడా మంచిగానే ఉంటారు. మన బాబాని అలా పూజిస్తారు, తల్లిదండ్రులు కూడా అలాగే పూజిస్తారు అనేది మనకైతే తెలుసు ఫ్రెండ్స్. కానీ ఎవరైనా ఎక్కడైనా కోపంతో కొంచెం మనస్పర్ధలు వచ్చి తల్లిదండ్రులకి దూరంగా ఉంటే గనక తప్పకుండా వారిని గౌరవించి అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి వారి ప్రేమతో చూసుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు సంతోషంగా ఉంటేనే మనం కూడా సంతోషంగా ఉండగలుగుతాము. మనం ఏం చేసినా కూడా కలిసి వస్తుందండి. మన కోరికలు అనేటివి నెరవేరుతాయి. ఇవన్నీ కూడా ఆ భగవంతుడు చెప్పిన మాటలేనండి. ఇంక ఇప్పుడైతే ఫైవ్ రూపీస్ కాయిన్ అండి. ఫైవ్ రూపీస్ కాయిన్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, నీ కొలీగ్స్ కావచ్చు, ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మవద్దమ్మా. ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. వారు నీతో ఎంతవరకు మంచిగా ఉంటున్నారో తెలుసుకో అమ్మా. జాగ్రత్తగా ఉండు, నమ్మి మోసపోవద్దు. ఎందుకంటే అందరూ కూడా ఒకేలాగా ఉండరు తల్లి. అమ్మ నాన్న అంటే ప్రేమగా చూసుకుంటారు, వారికి తెలుసు నీవేంటో తెలుసు. కాబట్టి తల్లిదండ్రుల వైపు నుంచే నీకు ఎటువంటి ఆపద ఉండదు తల్లి. కానీ బంధువులతో కానీ స్నేహితులతో కానీ నీకు ఎప్పుడైనా మాట తేడా వస్తే గనక నీ వైపు తప్పున్నప్పుడు నువ్వేమాత్రం కూడా తగ్గి ఉండకూడదు తల్లి. నువ్వు ఏమాత్రం తగ్గినా కూడా అంటే అంటే అన్నారులే నువ్వే కనుక వెళ్ళి మాట్లాడావు అంటే వాళ్ళకు నువ్వు తప్పకుండా లోకువైపోతావమ్మా. కాబట్టి నీ వైపు నుండి ఎటువంటి తప్పు లేనప్పుడు జాగ్రత్తగా ఉండు తల్లి. వాళ్ళ వైపు తప్పు ఉందనుకో, వాళ్ళు ఆ తప్పు తెలుసుకొని వారే నీ వద్దకు వచ్చేలా చేసుకో తల్లి. నీ వైపు తప్పు లేకపోయినా సరే, వారి వైపు తప్పు ఉన్నా సరే వారితోటి పదే పదే పాకులాడవద్దు తల్లి. అలా చేశావు అంటే నువ్వు లోకువైపోతావమ్మా. ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు అలా ఉండవద్దు. అమ్మ నాన్న అంటే వాళ్ళు నీ మంచి కోరుకుంటారు కాబట్టి వాళ్ళను నువ్వు ఆశ్రయించాలి. బయట వాళ్ళతో కానీ, బంధువులతో కానీ, నీ స్నేహితులతో కానీ చాలా జాగ్రత్తగా ఉండు తల్లి. నీ తప్పు ఏమీ లేనప్పుడు నువ్వేమాత్రం కూడా తగ్గవద్దు. అప్పుడే నీకు విలువ అనేది ఉంటుందమ్మా. ఎందుకంటే నువ్వే వాళ్ళ దగ్గరికి వెళ్ళావు అంటే వాళ్ళు మరొకసారి నిన్ను మాట్లాడుతోటి బాటలు పెడుతూ ఉంటారు. కాబట్టి నీ వైపు తప్పు లేనప్పుడు జాగ్రత్తగా ఉండమ్మా. అలాగే ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని కొత్తగా నీ జీవితం అంతా మలుసుకున్నావంటే చాలా చాలా సంతోషంగా ఉంటుంది. ఫ్రెండ్స్, బాబా గారు సందేశాలు అయితే ఈ విధంగా అయితే చెప్పారండి. కాబట్టి మనకు బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి ఈ విధంగానైతే బాబాగారు మనకి ఇంత మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఏదో ఒక మాట అన్నారండి, కోపంలో తిట్టారని చెప్పేసి మనమైతే మాట్లా మాటలు మాట్లాడేస్తే ఎంత బాధ కలుగుతుందో. అలాగే బాబా గారికి మనం చెప్పుకున్న ప్రతి ఒక్క కోరిక నెరవేరాలంటే మనం ఆర్తితోటి చెప్పుకోవాలి. కంపల్సరీగా మన కోరికలు నెరవేరుతాయి, మంచే జరుగుతుంది. అంతా మంచే కావాలంటే కంపల్సరీ మీ కోరికలు నెరవేరాలంటే ఆర్తితోటి చెప్పుకోండి, అంటే బాధతోటి చెప్పుకోండి. కొంచెం నాకు ఈ బాధ ఉంది బాబా, నా కోరిక నెరవేర్చు అని చెప్పి చెప్పుకోవాలి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.